రాష్ట్రంలో యూరియా కొరత సృష్టించడం ప్రభుత్వ ఉద్దేశం. ఎందుకంటే యూరియా సఫిషియెంట్గా వస్తే ధాన్యం పండిస్తారని, ధాన్యం పండిస్తే ప్రభుత్వం కొనాల్సి వస్తుందని ఒక ఎత్తుగడతోటి యూరియాను తగ్గిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. పక్క రాష్ట్రంలో ధాన్యం పండించిన రైతుకి కింటాకు ఐదు వందల కాడికి ప్రోత్సహించి తెలంగాణలో రైస్ బౌల్గా, భారతదేశానికి రైస్ బౌల్గా మారిస్తే, ఇంతకుముందు రైస్ బౌల్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఎండగట్టడానికి Chandrababu నాయుడు గారు ప్రయత్నిస్తూ ఉన్నాడు. మేము ముందు నుంచి చెప్తున్నాం, ఈ ప్రభుత్వం రైతాంగం పట్ల గాలి కుదిలేస్తుందని. పొగాకు నాలుగు నెలలుగా మేమేదైతే చెప్పామో గత నాలుగు నెలల పాటు డిమాండ్ ఉన్నప్పటికీ బోర్డు కంపెనీలు కూడబలుక్కొని అధిక పంట పండిందని చెప్పి ఒక ప్రచారం పెట్టి రైతులను దోపిడీ చేశారు. ఇవాళ మార్కెట్ రెండు వందల ఎనభై రూపాయలు ఉన్న పొగాకు మార్కెట్ మూడు వందల ఇరవై రూపాయలకు పెరిగింది, నలభై రూపాయలు పెరిగింది, ఇంకా పెరుగుతుంది. అంటే ఇది కృత్ కృత్రిమంగా చేసిన ప్రచారం చేసి రైతాంగాన్ని నష్టపరుస్తూ ఉంటే, కంపెనీలు దోచుకుంటుంటే ఈ ప్రభుత్వం తెలిసి తెలియనట్టు కంపెనీలతో కుమ్మక్కైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎరువుల కంపెనీలతో కూడా కుమ్మక్కై యూరియాను తగ్గిస్తే ఇవాళ మార్కెట్ ఎట్టుందంటే ఎరువుల కొట్లోళ్ళు యూరియా బస్తా ఇవ్వాలంటే కాంప్లెక్స్ ఎరువులు కొనాలంటున్నారు. యూరియాని బ్లాక్లు అమ్ముతున్నారు, కాంప్లెక్స్ ఎరువులకి ధర పెంచారు. అంటే ఇన్పుట్ మన రైతులకు పెట్టుబడి వ్యయంలో ఇవి పెరిగితే మరి వ్యవసాయం ఎట్ట గిడుతుందో ఒకసారి Chandrababu నాయుడు ఆలోచించుకోవాలి. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ, నాలుగు సార్లు ముఖ్యమంత్రి, ఎప్పుడు ఇతనికి రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రయోజనాలు ఇవి ముఖ్యం కాదు ఆయనకి. ఆయనకి కిట్ బ్యాగ్లు ఇచ్చేవాళ్ళు, వ్యాపారస్తులు, సమాజాన్ని దోచుకునే వాళ్ళతోటే ఆయన ప్రయాణం చేస్తుంటాడు. ఈ సందర్భంగా చెప్తున్నా, యూరియాని మీరు సరిపడా ఇవ్వకపోతే మేము రైతాంగం తరఫున మేము పోరాడతాం, మిమ్మల్ని నిలదీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.